హైదరాబాద్ గచ్చిబౌలిలో ఓ వ్యాపారవేత్త కిడ్నాప్ ఘటన కలకలం రేపింది. S O T పోలీసులమంటూ ఓ కంపెనీ ఎండీతో పాటు సేల్స్ కోఆర్డినేటర్ను దుండగులు కిడ్నాప్ చేశారు. గచ్చిబౌలిలో కంపెనీ నిర్వహిస్తున్న సాయిగుప్తా గతంలో గౌతమ్ భవిరిశెట్టితో కలిసి వ్యాపారం చేసేవాడు. కొంతకాలంగా ఇద్దరి మధ్య ఆర్థిక లావాదేవీల విషయంలో గొడవలు రావడంతో సాయిగుప్తా గచ్చిబౌలిలో సొంతంగా కంపెనీని నిర్వహిస్తున్నాడు. ఈ క్రమంలోనే హైడ్రామా ఆడిన దుండగులు బాధితుడి కారును వెనుక నుంచి మరో కారుతో ఢీకొట్టి S O T పోలీసులమంటూ తీసుకెళ్లారు. ఇద్దరిని జగద్గిరిగుట్ట, వికారాబాద్లో గల నిర్మానుష్య ప్రదేశానికి తీసుకెళ్లి దాడి చేసి చంపేస్తామంటూ బెదిరించారు. కుటుంబ సభ్యులకు ఫోన్ చేసి నాలుగు కోట్ల రూపాయలను డిమాండ్ చేశారు. బాధితుల కుటుంబ సభ్యులు పోలీసులకు ఫిర్యాదు చేయడంతో కేసు నమోదు చేసి పోలీసులు గాలింపు చర్యలు చేపట్టారు. విషయం తెలుసుకున్న నిందితులు ఖాళీ బాండ్లపై సంతకాలు తీసుకుని వికారాబాద్లో ఇద్దరిని వదిలి వెళ్లిపోయారు. కాగా కిడ్నాప్ వ్యవహారంలో పదమూడు మంది ఉన్నట్లు పోలీసులు అనుమానిస్తున్నారు. కిడ్నాప్ సూత్రధారి గౌతమ్ భవిరిశెట్టి పోలీసుల అదుపులో ఉన్నట్లు సమాచారం.